ఈ పాములండి ఇది పంట పొలాలు నాశనం చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడంలో ఇది సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయండి. పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. దయచేసి పాముల్ని కొట్టొద్దు, చంపొద్దు. ఓకేనండి. మాట్లాడండి రండి,
చిన్న సందేహం ఏంటంటే, మా రైతులకి సాధారణంగా జెర్రిగొడ్డి పొలాన్ని నష్టపరుస్తుంది అనేసి కొంతమందికి అపోహ ఉంది.
చెప్పండి.
దాని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఈ సందర్భం.
ఈ పాముకి మరో పేరు రైతు మిత్ర అండి. ఎందుకంటే పంట పొలాల్ని శుభ్రంగా చూసుకుంటుందండి, పర్యావరణాన్ని రక్షిస్తూ మన రైతులకి ఉపయోగపడుతుందండి పాము. కాబట్టి దయచేసి ఎవరు కనిపించినా సరే కొట్టొద్దండి. జై హింద్, జై భారత్. ఓకే, ఇట్లా సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెట్టేద్దాం. ఓకే పిల్లలు, దయచేసి బాగా చదువుకోండి, అందరికీ చెప్పండి పాములే చంపొద్దని. Okay, bye.